ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే రావడం జరిగింది. ఈ కార్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ రెండు వేల పదిహేను manufactured, డీజిల్ car, manual car, Z D I top variant. ఈ కారు రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ car top model, air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ ఉంది, టచ్ స్క్రీన్, రివర్స్ క్యాము, అలాగే నాలుగు పవర్ విండోస్, మూడు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ను ఫ్రంట్ రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు వచ్చేసి మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. Car non accidental vehicle, car accident అవ్వలేదు. పార్ట్స్ అన్ని కూడా ఒరిజినల్ గా ఉన్నాయి. నాలుగు డోర్లు, డిక్కీ, బాయినెట్ అన్ని కూడా ఒరిజినల్ గానే ఉంది. ఇన్సూరెన్స్ లైవ్ లోనే ఉంది. రన్నింగ్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ manual car, top variant. దీని ప్రైస్ కస్టమర్ మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కారు విశాఖపట్నం సిటీలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.